హాయ్ ఫ్రెండ్స్, నా చిన్నప్పుడు నా ఫ్రెండ్స్ నన్ను ఎప్పుడూ ఒక క్వశ్చన్ అడిగేవాళ్ళు, నువ్వెందుకు ఎప్పుడు వేసుకున్న డ్రెస్లే రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ ఎందుకు వేసుకుంటావు అని అడిగేవాళ్ళు. దానికి అప్పుడు ఏం చెప్పాలో నాకు తెలియలేదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. నేనేమైనా అంబానీ కూతుర్నా, లేక చిరంజీవి కోడల్నా, లేదంటే సల్మాన్ ఖాన్ చెల్లెల్నా? వేసిన డ్రెస్సులు వేయకుండా, పెట్టిన నగలు పెట్టకుండా, తొడిగిన చెప్పులు మళ్ళీ తొడగకుండా ఉండటానికి నేనేమన్నా కోటీశ్వరాలనా? నేను సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టాను. మా నాన్న ఒక రైతు, మా అమ్మ హోమ్ మేకర్. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను చిన్నప్పుడు. నేను ఒక కాస్ట్లీ dress కొనుక్కున్నానంటే అది మా అక్క పెళ్ళికే. ఫైవ్ థౌజండ్ పెట్టి మా అమ్మ నాకు ఒక dress తెచ్చింది. అది ఒక ఫైవ్ టైమ్స్ కూడా వేసుకోకూడదా? పెళ్ళిళ్ళకి కానీ, ఏదన్నా ఫంక్షన్లకు కానీ, పుట్టినరోజులకు కానీ ఒక ఫైవ్ టైమ్స్ వేసుకున్నానేమో ఆ dress ఫైవ్ థౌజండ్ పెట్టి. అదే నా పెళ్ళికి ముందు నేను కొనుక్కున్న కాస్ట్లీయెస్ట్ dress అదొక్కటే. ఆ dress నేను ఇప్పటికి కూడా దాచుకున్నాను. నాకు అంత ఫేవరెట్ ఆ dress. అలాంటి డ్రెస్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకోగానే నా ఫ్రెండ్స్ నన్ను ఇలా అడిగారు, ఫైవ్ థౌజండ్ పెట్టి కొనుక్కుంది ఎందుకు, కబోర్డ్లో దాచుకోవడానికా? ఎంత ఇష్టంగా కొనుక్కున్నాము, వేసుకుంటే తప్పేంటి? మీరు మీ చిన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా? అయితే కామెంట్లో పెట్టండి. Bye friends.